మనము యూరిన్లో నురగ వస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, ఇలా రాకుండా ఉండడానికి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి, ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ ప్రాబ్లమ్ ఎందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామంది యూరిన్లో నురగ వస్తే వాళ్ళ హెల్త్కి ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్.
సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలని కూడా చాలామంది ఆశిస్తున్నారు. అలాంటి వారికి ఈ ప్రాబ్లం రావడానికి కారణాలు ఏంటో?
జనరల్‌గా నార్మల్ పీపుల్‌కి కొంతవరకు నురగ ఉంటుంది సార్. కాకపోతే మనం వాటర్ ఫ్లష్ చేసిన తర్వాత కూడా పోకుండా ఇంకా అది నురగ బయటికి తేలుతుంది అనంటే మాత్రం అది కన్సర్న్ చేయాలి. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మామూలు నురగ వచ్చి అది పోతే గనక ఓకే ఫైన్, అది నార్మల్. సో, అయితే ఈ నురగ రావడానికి చాలా కారణాలు ఒకటి అందులో లైక్ అంటే ప్రోటీనూరియా, ప్రోటీన్ బయటికి పోవడం అండ్ ఆల్బుమిన్, ఆల్బుమిన్యూరియా అంటాం. సో, ఆల్బుమిన్ ఆహ్, ఈ ప్రోటీన్స్ బాడీలోంచి ఇప్పుడు కిడ్నీ ఫిల్టరేషన్ అది బాగా ఉన్నప్పుడు ఓకే సార్. లైక్ అలా కాని పక్షంలో ఇవన్నీ కూడా అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయి యూరిన్‌లోకి వచ్చేస్తూ ఉంటే ఈ ప్రోటీన్యూరియా, ఆల్బుమిన్యూరియా అంటాం. సో, ఇలాగ ప్రోటీన్ లాస్ ఫ్రమ్ బాడీ, బాడీలోంచి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు మనకి ఆ ఫోమ్‌గా అది కనిపిస్తుంది. సో, అలాంటప్పుడు ఒకసారి కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. లివర్ హెల్త్ బాగోకపోయినా కూడా మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అల్టిమేట్‌గా. So, kidney functioning, liver functioning మనం చూసుకోవాలి. సరే, ఆహ్, ఈ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి మనకి ఆహ్, ఆహ్, ఇప్పుడు వన్ ఆఫ్ the parameter మనకి కిడ్నీ ఫంక్షన్ తెలుసుకోవడానికి. అండ్ అలానే కిడ్నీ ఆహ్, ఫంక్షన్ టెస్ట్‌లో లైక్ మనకి ఈ ఆల్బుమిన్ లెవెల్స్ అవన్నీ కూడా వస్తాయి. లైక్ యూరిన్ అనాలిసిస్ కూడా చేస్తారు. సో, అయితే ఆహ్, ఇప్పుడు ఇది వస్తున్నప్పుడు ఒకటి ఫస్ట్ మనం కిడ్నీని సేఫ్ ప్రొటెక్ట్ చేసుకోవాలి. రెండు, ఇప్పుడు ఏదైతే మనకి బాడీలోంచి ప్రోటీన్, ఆల్బుమిన్ పోతుందో దాన్ని మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవడానికి ఇంకా డైటే మనకున్న option. Of course albu albumin బాగా ఎక్కువ లాస్ అయిపోతే గనక మనకి ఫింగ్ ఫి ఈ ఫింగర్ అనేది చ ఆటోమేటిక్‌గా అంటే ఇలా క్లోజ్ అయిపోయి ఉండిపోతుందనమాట.
Okay sir.
అదంతట అదే ఇదైపోతుంది. అంటే అది one of the like sign అన్నట్టు ఆల్బుమిన్ యూరియాకి. సో, ఇలాంటి వాళ్ళు ఏం చేయొచ్చనంటే ఆహ్, డైట్ నుంచి ఆల్బుమిన్ తీసుకోవాలి. అంటే ఇంజెక్షన్ దాకా వెళ్ళకుండా. సో, మనకి ఆల్బుమిన్ దొరికేది రిచెస్ట్ మంచిగా సోర్స్ ఎగ్ వైట్ అండి. so, Full egg తీసుకోవచ్చు.
Okay sir.
ఆహ్, బట్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ అవి వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఫుల్ ఎగ్ కాకుండా ప్రిఫరబుల్లీ ఓన్లీ ఎగ్ వైట్ తీసుకోవచ్చు. నార్మల్ పీపుల్ మాత్రం ఆ యెల్లో పార్ట్ అవాయిడ్ చేయొద్దు. వాళ్ళు అది తీసుకుంటేనే best. Vitamin A, vitamin B twelve వస్తుంది ఫుల్ ఎగ్ నుంచి.
Okay sir.
But okay fine. ఈ ఆల్బుమిన్ని రీ ఆహ్, రీప్లేస్ చేసుకోవడానికి మనకి ఉన్న ఆప్షన్ ఆ వైట్ ఆహ్, ఎగ్ వైట్స్ అని చెప్పాను కదా! అది తీసుకోవాలి. అండ్ ఇంకొకటి లైక్ అంటే మనం తీసుకున్న ప్రోటీన్ అయినా గాడ ఆహ్, అంటే ఆహ్, వేరే ఇప్పుడు ప్రోటీన్ సోర్స్ అంటే మనకి బాదం నుంచి గానీ, లేకపోతే గ్రౌండ్ నట్స్ పల్లీల నుంచి గానీ వచ్చే ప్రోటీన్ సోర్స్ మనకి ఆహ్, ఈ రిప్లెనిష్‌కి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది. అయితే దానికి కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంది. Like ఆహ్, వన్ గ్రామ్ పర్ కేజీ అన్నట్టు. మనం Body weight ఎంతుంటే అంత ఆహ్, అంటే అన్ని కేజెస్ ఇంటూ లైక్ అన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవాలన్నమాట.
Okay sir.
ఎందుకంటే బయటికి పోతుంది కాబట్టి, మన బాడీకి ప్రోటీన్ లేకపోతే సవ్యంగా మన సిస్టమ్ ఉండదు కాబట్టి, సో, ఆ చొప్పున మనం క్యాలిక్యులేట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. బట్ అంటే నార్మల్‌గా జనరల్‌గా మనం అది క్యాలిక్యులేట్ చేయలేం కాబట్టి, ఈ డైట్ ఎగ్స్ తీసుకోవడం, డైలీ ఒక టూ ఎగ్ వైట్స్ తీసుకోవడము, ఆహ్, గ్రౌండ్ నట్స్ తినడము, అది పడలేని వాళ్ళు ఇప్పుడు వాల్‌నట్స్, ఆహ్, బాదాము, సో, ఇలాంటివి తీసుకోవడం చేసుకోవాలి. అదొక ఆప్షన్ సార్. ఆహ్, తర్వాత ఇన్ఫెక్షన్స్ ఉండే టైంలో కూడా ఈ ఆల్బుమిన్ ఎస్కేప్ అవ్వడం ఆహ్, గమనించొచ్చు. తర్వాత క్రోనిక్ కిడ్నీ డిసీజెస్, సీకేడీ అంటాం. సో, అలాంటి పేషెంట్స్‌లో, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్‌లో కూడా ఇవి వస్తుంటాయి. సో, కిడ్నీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా మనం. సో, కిడ్నీ ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనకి మళ్ళీ ఆహ్, పుదీనా, కొత్తిమీర రసం. కొ- యాక్చువల్లీ కొత్తిమీర జ్యూస్ ఆహ్, ఆహ్, సరిపోతుంది ఇనఫ్. బట్ కొంచెం పుదీనా యాడ్ చేసుకోవడం కూడా ఇంకా మంచి బెనిఫిషియల్ అనమాట మనకి. ఆహ్, సో, బెనిఫిషియల్ జ్యూస్ అది. సో, కొత్తిమీర జ్యూస్ అనేది పరగడుపున ఒక థర్టీ మినిట్స్ బిఫోర్ టిఫిన్ తీసుకుంటే, బిఫోర్ బ్రేక్‌ఫాస్ట్ తీసుకుంటే గనుక మన కిడ్నీ ఈ క్రియాటినిన్ లెవెల్స్ అవి అన్ని ఏవైతే డిస్టర్బ్ అయ్యాయో దాన్ని మనం మళ్ళీ ఆహ్, సెట్ రైట్ చేసుకోవచ్చనమాట. ఈవెన్ దాల్చిన చెక్క క్రియాటినిన్ లెవెల్స్‌ని తగ్గించడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. అండ్ ఒక ఆహ్, జింజర్ ముక్క, అల్లం ముక్క కూడా మనం, లేదా అల్లం టీ గాని, అల్లం ముక్క గాని ఆహ్, తీసుకుంటే కూడా మనకి క్రియాటినిన్ లెవెల్స్ మళ్ళీ రివర్సల్ చక్కగా ఆహ్, కిడ్నీ ఫంక్షనింగ్ అది మళ్ళీ అవ్వడానికి చాలా బాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, కిడ్నీని ప్రొటెక్ట్ చేసుకుంటూ మనం బయటికి పోతున్న ఈ ఆల్బుమిన్, ప్రోటీన్‌ని మనం బ్యాలెన్స్ చేసుకుంటే గనక మీరన్న ఫోమ్ అవన్నీ కూడా మనం అంటే వార్నింగ్ సిగ్నల్స్ కదా! సో, మనం ఇలా ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం సార్. ఆహ్, ఇంకొకటి లైక్ వైటమిన్ డి కూడా ఇందులో చాలా బాగా హెల్ప్‌ఫుల్ అనమాట. సీకేడీ, ఈవెన్ సీకేడీ ఆహ్, కండిషన్‌ని నుంచి కిడ్నీస్ ప్రొటెక్ట్ చేయడానికి అండ్ ఆహ్, ఆ సీకేడీ రివర్స్ చేయడానికి one of the supplement vitamin D useful. కానీ వైటమిన్ డి కూడా విటమిన్ కే టూతో పాటు తీసుకుంటే ఇంకా బెనిఫిషియల్ సార్. అంటే దాని ద్వారా మన బాడీలో బ్లడ్ వెజల్స్‌లో పేరుకుపోయిన కాల్షియం అవన్నీ కూడా చక్కగా బ్లీచ్ అవుట్ అవ్ అవ్వడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఈవెన్ హైపర్ టెన్షన్ రివర్సల్‌కి హెల్ప్ అవుతుంది. అండ్ కిడ్నీ ఆహ్, అండ్ ఆహ్, ఇంకోటి లైక్ ఆహ్, కిడ్నీ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా ఈ హైపర్ టెన్షన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో, అందుకు వన్ ఆఫ్ the like మనం vitamin D with along with vitamin K two తీసుకుంటే, vitamin K two M K seven, so ఆ సప్లిమెంట్ తీసుకోవడం ద్వారా మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం అనమాట. ఆహ్, పిల్లల్లో అయితే ఫిఫ్టీన్ ఎం ఫిఫ్టీన్ ఎంసీజీ అనేది డైలీ లిమిట్. పెద్దల్లో అయితే అడల్ట్స్‌లో టో ఆహ్, ట్వంటీ ఫైవ్ ఎంసీజీ వరకు తీసుకోవచ్చు. ఆహ్, డైలీ లిమిట్ అనమాట. ఆహ్, like two hundred international units అలా. సీకేడీ పేషెంట్స్ అయితే కొంచెం ఎక్కువ ఆహ్, ఆహ్, అమౌంట్ ఆఫ్ సప్లిమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. Along with vitamin K two ఇవి చేసుకోవచ్చు సార్.
సార్, యూరిన్‌లో నురగ వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? అంటే మన కిడ్నీకి ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. అండ్ ఇది అంటే ఇలా రాకుండా ఉండడానికి ఆహ్, ఎలాంటి రెమెడీ పాటిస్తే మనం ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడొచ్చో చాలా చక్కగా వివరించారు. Thank you sir.